హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ అయితే మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది. ఎందుకంటే చాలా తక్కువ అమౌంట్తో మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే చేస్తామండి. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. వీడియో స్టార్ట్ చేసే ముందు అయితే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి ఓన్లీ ట్వంటీ రూపీస్తో మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే చేస్తామండి. ఇక ఆ ట్వంటీ రూపీస్తో సేవింగ్స్ ఎన్ని రోజులు చేయాలి, ఎంత అమౌంట్ వస్తుంది అన్నది కూడా మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇక మనకి వీక్కి సెవెన్ డేస్ కదా, అంటే ఫోర్ డేస్ అయితే మనం సేవింగ్స్ అనేది అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. ఇక నెక్స్ట్ త్రీ డేస్ అయితే నో సేవింగ్స్ అనమాట. ఇక ఎన్ని రోజులు చేయాలి, ఎంత అమౌంట్ అన్నది కూడా మీతో షేర్ చేస్తానండి. ఇంకా వన్ మంత్కి ఫోర్ వీక్స్ కాబట్టి ఈ ఫోర్ వీక్స్కి ఎంత అమౌంట్ వస్తుంది, టోటల్ మనం ఎన్ని రోజులు సేవింగ్స్ చేసుకోవాలి అన్నది అయితే మొత్తం అయితే ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక మనం వన్ మంత్కి ట్వంటీ రూపీస్ అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. ఇంకా ట్వంటీ రూపీస్తో సేవింగ్స్ స్టార్ట్ అనుకున్నాం కాబట్టి ఇక ఇప్పుడు డే వన్ నుంచి అయితే వచ్చేసి ట్వంటీ రూపీస్తో అయితే సేవింగ్స్ అయితే స్టార్ట్ చేయాలి. డే టూ వచ్చేసి మళ్ళీ అదే ట్వంటీ రూపీస్తో అయితే సేవింగ్స్ చేసుకోవాలండి. డే త్రీ వచ్చేసి twenty, day four twenty rupees. ఈ విధంగా మనం ఫోర్ డేస్ మాత్రమే ట్వంటీ రూపీస్ అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలి. Day five, day six, day seven ఈ త్రీ డేస్ అయితే నో సేవింగ్స్ అనమాట. ఇక ఈజీగా అయితే సేవింగ్స్ అయితే చేసుకోవచ్చు కదండి ఎవరైనా. ఇంకా మిడిల్ క్లాస్ వాళ్ళకైతే ఇక ఇది చాలా హెల్ప్ అవుతుందనేసి అయితే నేను అనుకుంటున్నాను. ఇక వన్ వీక్ అయితే మనకి ఈ టోటల్ అమౌంట్ అయితే ఎయిటీ రూపీస్ వస్తుంది కదా, ఎయిటీ ఇంటూ ఫోర్ అనమాట. అంటే వన్ మంత్కి వచ్చేసి అయితే త్రీ ట్వంటీ రూపీస్ అయితే సేవింగ్స్ చేస్తున్నాం అన్నట్టు. ఇక మీకు ఇక్కడ క్లియర్గానే అర్థమవుతుందనేసి అనుకుంటున్నాను. వన్ వీక్కి ఎయిటీ రూపీస్ వచ్చింది కాబట్టి వన్ మంత్కి ఫోర్ వీక్స్ కాబట్టి ఆ విధంగా అయితే మనం ఇక సేవింగ్స్ చేసుకున్నాము అంటే వన్ మంత్కి వచ్చేసి అయితే త్రీ ట్వంటీ రూపీస్ అయితే ఈజీగా అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు అండి. పెద్ద అమౌంట్ కాదు కాబట్టి ఎవరైనా ఈజీగా అయితే సేవింగ్స్ చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ సెకండ్ మంత్ అనమాట. ఇక ఈ సెకండ్ మంత్ కూడా మనం ట్వంటీ రూపీస్తో సేవింగ్స్ చేసాం కాబట్టి ఇప్పుడు థర్టీ రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే చేయాలండి. ఇక ఈ థర్టీ రూపీస్తో సేవింగ్స్ చేసేటప్పుడు ఇక్కడ మీకు మెన్షన్ చేయడం మర్చిపోయాను, అందుకో ఫస్ట్ మంత్ ట్వంటీ రూపీస్ అని అయితే షేర్ చేస్తున్నాను. ఇక ఈ సెకండ్ మంత్ కూడా మనం అదే విధంగా ఫోర్ డేస్ మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. ఇక ఈ ఫోర్ డేస్ కూడా థర్టీ రూపీస్తో అయితే సేవింగ్స్ చేసుకోవచ్చు. మీరు ఒకవేళ డైలీ సేవింగ్స్ చేయలేము అనుకున్న వాళ్ళు వీక్లీ వన్స్ కానీ లేదు అంటే మంత్లీ ఒకసారి కూడా మీరు చూసుకునే దాన్ని బట్టి అంటే ఇక ఈ విధంగా చెప్పిన విధంగా అయితే మీరు సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చండి. ఎందుకంటే మనం పెద్ద అమౌంట్తో అయితే సేవింగ్స్ ఏం చెప్పట్లేదు కాబట్టి ఈజీగా అయితే సేవింగ్స్ చేసుకోవచ్చు. అది కూడా వన్ మంత్కి ఒకసారి అయితే మీరు సేవింగ్స్ చేసి పక్కన పెట్టుకోవచ్చు. ఇక మీకున్న పరిస్థితులు బట్టి అయితే మీరు డైలీ అయినా సేవింగ్స్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా థర్టీ రూపీస్తో అయితే ఫోర్ డేస్ కూడా సేవింగ్స్ చేసుకోవాలన్నమాట. ఇక టోటల్ అమౌంట్ వచ్చేసి అయితే వన్ వీక్కి వన్ ట్వంటీ రూపీస్ అయితే వస్తుందన్నమాట. ఇక వన్ వీక్కి వన్ ట్వంటీ అంటే one twenty into four weeks అనమాట. అంటే వన్ మంత్కి వచ్చేసి అయితే four hundred and eighty rupees అయితే సేవింగ్స్ చేసుకోవచ్చండి.
ఇంకా మనం చాలా తక్కువ అమౌంట్తోనే కాబట్టి నేను ఈజీ అనేసి అనుకుంటున్నాను. ఇంకా ఈజీగా అయితే వన్ మంత్కి అయితే ఫోర్ ఎయిటీ రూపీస్ అయితే సేవింగ్స్ చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ థర్డ్ మంత్ అండి. ఈ థర్డ్ మంత్లో వచ్చేసి మనం ఫార్టీ రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక థర్డ్ మంత్లో ఫార్టీ రూపీస్ అయితే మనం ఫోర్ డేస్ కూడా సేవింగ్స్ అయితే చేసుకోవాలండి. ఇంకా మనం డేస్ కూడా ఏం పెంచట్లేదు, అమౌంట్ మాత్రమే కొంచెం పెంచుతాము. అలా అని మరీ పెద్ద అమౌంట్ కూడా తీసుకెళ్ళలేమండి. ఇంకా మిడిల్ క్లాస్ వాళ్ళకి యూస్ అయ్యేలా అయితే చాలా తక్కువ అమౌంట్తో మాత్రమే నేను సేవింగ్స్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఈ విధంగా థర్డ్ మంత్లో వచ్చేసి ఫోర్ డేస్ కూడా మనం ఫార్టీ రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలన్నమాట. ఇక ఈ ఫోర్ డేస్కి సేవింగ్స్ వచ్చేసి మనకి వన్ సిక్స్టీ రూపీస్ అయితే వస్తుందన్నమాట. అంటే వన్ వీక్ అయితే వన్ సిక్స్టీ రూపీస్ అన్నట్టు. ఇక ఆ విధంగా మనకి వన్ వీక్కి వన్ సిక్స్టీ అంటే one sixty into four weeks అనమాట. ఇక ఈ విధంగా మనం సేవింగ్స్ చేసుకున్నాము అంటే వన్ మంత్కి వచ్చేసి అయితే six hundred and forty rupees అయితే ఈజీగా అయితే సేవింగ్స్ చేసుకోవచ్చండి. ఇంకా మీరైతే ఇదే టిప్ అయినా ఫాలో అవ్వచ్చు, లేదు మీ వీల్ని బట్టి అయితే ఒక టిప్ అయినా ఫాలో అవ్వచ్చు. కాకపోతే చాలా తక్కువ అమౌంట్ వస్తుంది కాబట్టి కొంచెం కొంచెం అమౌంట్ని పెంచుకుంటూ అయితే మనం సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ మంత్ అనమాట. ఈ ఫోర్త్ మంత్ వచ్చేసి మనం ఫిఫ్టీ రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఫిఫ్టీ రూపీస్ అన్న పెద్ద అమౌంట్ ఏం కాదు కాబట్టి సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు. అది కూడా మనం వన్ వీక్ మొత్తం కూడా ఏం సేవింగ్స్ చేయట్లేదు కదండి, ఓన్లీ ఫోర్ డేస్ మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేస్తున్నాం కదా. ఇక ఈ ఫోర్ డేస్ కూడా మనం ఫిఫ్టీ రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక day one fifty rupees, day two fifty rupees, day three fifty rupees, day four fifty rupees. ఈ విధంగా అయితే మనం ఫోర్ డేస్ కూడా ఫిఫ్టీ రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలి. ఇక మీకు అర్థమవుతుందనేసి అనుకుంటున్నాను. లేదంటే ఇక మీరు మళ్ళీ బ్యాక్ పెట్టేసి అయితే, అంటే బ్యాక్ నుంచి అయితే బ్యాక్వర్డ్ చేసేసి అయితే మీరు మళ్ళీ వీడియో అయితే చూడొచ్చండి. ఇక మ్యాక్సిమం అయితే అర్థమవుతుంది, అర్థమయ్యేలానైతే మీకు స్లోగానే షేర్ చేస్తున్నాను. ఇక ఈ విధంగా వన్ వీక్కి టూ హండ్రెడ్ రూపీస్ వస్తుంది కాబట్టి two hundred into four weeks అనమాట. అంటే వన్ మంత్కి ఫోర్ వీక్స్ కాబట్టి ఆ విధంగా మనం two hundred into four weeks అంటే వన్ మంత్కి అయితే ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అయితే మనం ఈజీగా అయితే సేవింగ్స్ చేసుకోవచ్చు అండి. ఓన్లీ ఫోర్ డేస్ సేవింగ్స్ కాబట్టి ఇక మీరైతే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు. ఇంకా ఈ విధంగా వన్ మంత్కి మనం సేవింగ్స్ చేసిన అమౌంట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇక నెక్స్ట్ ఫిఫ్త్ మంత్ అండి. ఈ ఫిఫ్త్ మంత్లో కూడా మనం సిక్స్టీ రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా అనేసి మనం ఇంకా అమౌంట్ పెంచుకుంటూ వెళ్తామంటే లేదండి, మీతో షేర్ చేస్తాను. వీడియో అయితే మొత్తం ఎండింగ్ వరకు అయితే చూడండి. ఇక ఈ విధంగా డే వన్ నుంచి అయితే సిక్స్టీ రూపీస్ అయితే సేవింగ్స్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది, అంటే ఫోర్ డేస్ అనమాట. ఇక ఈ విధంగా డే వన్ వచ్చేసి sixty rupees, day two sixty rupees, day three sixty rupees, day four sixty rupees. ఈ విధంగా మనం ఫోర్ డేస్ కూడా సిక్స్టీ రూపీస్ సేవింగ్స్ చేసిన తర్వాత టోటల్ అమౌంట్ వచ్చేసి అంటే వన్ వీక్ వచ్చేసి అయితే టూ ఫార్టీ రూపీస్ అయితే వస్తుందన్నమాట. ఇక ఈ టూ ఫార్టీ రూపీస్ అంటే ఇంకా one week two forty rupees అంటే చాలా పెద్ద అమౌంట్ కదండి. ఎందుకంటే మనం ఆల్రెడీ సిక్స్టీ రూపీస్తో సేవింగ్స్ చేస్తున్నాం కాబట్టి వన్ వీక్కి టూ ఫార్టీ అంటే two forty into four weeks అనమాట.
అంటే వన్ మంత్కి ఎంత అమౌంట్ వస్తుంది అనేది అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తాను చూడండి. Two forty into four weeks అనమాట. అంటే nine hundred and sixty rupees అయితే వస్తుందన్నమాట. అంటే ఒక నెలకు వచ్చేసి అయితే దగ్గర దగ్గర వెయ్యి రూపాయలు అయితే సేవింగ్స్ అనేది అయితే చేస్తున్నాం కదా. ఇంకా అది కూడా ఓన్లీ ఫోర్ డేస్ సేవింగ్స్ అనమాట. ఇంకా ఈ విధంగా అయితే మనం ఈజీగా అయితే సేవింగ్స్ చేసుకోవచ్చండి. ఇక నెక్స్ట్ వచ్చేసి సిక్స్త్ మంత్ అనమాట. ఈ సిక్స్త్ మంత్లో వచ్చేసి మనం సెవెంటీ రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక అదే చెప్పాను కదా ఇందాక, ఓన్లీ సెవెంటీ రూపీస్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేయాలండి. ఇక ఈ అమౌంట్ అయితే పెంచమండి. మనకి నార్మల్గా వన్ ఇయర్కి వచ్చేసి ట్వెల్వ్ మంత్స్ కాబట్టి ఈ ట్వెల్వ్ మంత్స్లో హాఫ్ అంటే సిక్స్ మంత్స్ అనమాట. ఈ సిక్స్ మంత్స్లో సెవెంటీ రూపీస్తో మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే ఏం చేస్తాము. నెక్స్ట్ మళ్ళీ ఎయిత్ మంత్ నుంచి మళ్ళీ అదే ట్వంటీ రూపీస్తో అయితే మీరు సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా మన పెద్ద అమౌంట్ వచ్చేసి ఓన్లీ సెవెంటీ రూపీసే అండి. ఈ సెవెంటీ రూపీస్ కూడా ఫోర్ డేస్ అయితే సేవింగ్స్ చేసుకున్న తర్వాత టూ ఎయిటీ రూపీస్ అయితే వస్తుందన్నమాట. అంటే వన్ వీక్కి టూ ఎయిటీ రూపీస్ అంటే two eighty into four weeks అనమాట. అంటే two eighty into four weeks అంటే వన్ మంత్కి ఫోర్ వీక్స్ కాబట్టి ఆ విధంగా అయితే మనం సేవింగ్స్ చేసుకున్నాము అంటే వన్ మంత్కి అయితే వచ్చేసి one thousand one hundred and twenty rupees అయితే వస్తుందన్నమాట. అంటే మన వన్ మంత్ సేవింగ్స్ వచ్చేసి one thousand one hundred and twenty rupees అనమాట. ఈ విధంగా ఎవరైనా ఈజీగా అయితే సేవింగ్స్ చేసుకోవచ్చండి. లేదు మీరు డైలీ సేవింగ్స్ చేయలేము అనుకున్న వాళ్ళు మంత్లీ కానీ, లేదు మీ వీలు బట్టి వీక్లీ ఇన్కమ్ వస్తుంది అనుకుంటే వీక్లీ కానీ అయితే మనం సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా వన్ మంత్కి వచ్చేసి one thousand one hundred and twenty rupees వస్తుంది కదా. ఇక ఇప్పుడు మీకు మొత్తం టోటల్ అయితే సేవింగ్స్ చూపిస్తున్నాను చూడండి. మన ఫస్ట్ మంత్ వచ్చేసి ట్వంటీ రూపీస్తో సేవింగ్స్ చేసాం కదా. ఆ ట్వంటీ రూపీస్తో సేవింగ్స్ చేసిన అమౌంట్ ఫస్ట్ మంత్లో వచ్చేసి త్రీ ట్వంటీ రూపీస్ అయితే వస్తుందండి. ఇక సెకండ్ మంత్ వచ్చేసి మనం థర్టీ రూపీస్తో సేవింగ్స్ చేసాం కదా, ఆ అమౌంట్ వచ్చేసి మనకి కరెక్ట్గా four hundred and eighty rupees అయితే వస్తుందన్నమాట. నెక్స్ట్ థర్డ్ మంత్లో వచ్చేసి మనం ఫార్టీ రూపీస్తో సేవింగ్స్ చేసాము. ఫార్టీ రూపీస్తో సేవింగ్స్ చేస్తే six hundred and forty rupees అయితే వస్తుందండి. నెక్స్ట్ ఫోర్త్ మంత్లో వచ్చేసి మనం ఫిఫ్టీ రూపీస్తో అయితే సేవింగ్స్ చేసాం కదా, అప్పుడు ఫిఫ్టీ రూపీస్తో సేవింగ్స్ చేసే ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అయితే వస్తుందండి. ఇక ఫిఫ్త్ మంత్ వచ్చేసి సిక్స్టీ రూపీస్తో సేవింగ్స్ చేసాం కదా, ఈ సిక్స్టీ రూపీస్తో సేవింగ్స్ చేసిన అమౌంట్ వచ్చేసి nine hundred and sixty rupees అయితే వస్తుంది. నెక్స్ట్ సిక్స్త్ మంత్ అనమాట, ఇది లాస్ట్ మంత్. ఈ లాస్ట్ మంత్లో సెవెంటీ రూపీస్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేస్తున్నాము. ఇక ఈ సిక్స్ మంత్స్ సేవింగ్స్ వచ్చేసి ఇక లాస్ట్ సిక్స్ మంత్లో అయితే one thousand one twenty rupees అయితే వస్తుంది కదండి. ఇక ఈ టోటల్ అమౌంట్ మనం సేవింగ్స్ ఎంత వచ్చింది అనేది అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను చూడండి. సిక్స్ మంత్స్ సేవింగ్స్ చేసిన అమౌంట్ వచ్చేసి four thousand three hundred and twenty rupees అనమాట. ఈ విధంగా మనం ఇంకొక సిక్స్ మంత్స్ సేవింగ్స్ చేసుకోవాలి కాబట్టి four thousand three hundred and twenty rupees. ఈ విధంగా మనం వన్ ఇయర్ పాటు సేవింగ్స్ చేసాము అంటే ఎనిమిది వేల ఆరు వందల నలభై రూపాయలు అండి. ఖచ్చితంగా మనం eight thousand six hundred and forty rupees అయితే ఈజీగా అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు. ఇక మీకు టోటల్ వన్ ఇయర్ సేవింగ్స్ అనేది అయితే ఇక్కడ క్లియర్గా షేర్ చేస్తున్నాను చూడండి. ఇక టోటల్ అమౌంట్ వచ్చేసి అయితే eight thousand six hundred and forty rupees అనమాట. ఇక చాలా తక్కువ అమౌంట్తో ట్వంటీ రూపీస్తో మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేసి సంవత్సరానికి వచ్చేసి eight thousand six hundred and forty rupees అయితే ఈజీగా అయితే సేవింగ్స్ చేసుకోవచ్చండి. ఇక ఈ వీడియో అయితే మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.